సోమిరెడ్డి కావచ్చు, ఆయన కొడుకు కావచ్చు, సర్వేపల్లిలో పంచభూతాలను అంటే మట్టి, ఇసుక, గ్రావెలు, బూడిద, నీరు ఇటు సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో దేంట్లో వీలైతే దాంట్లో ఎంత వీలైతే అంత అవినీతి సంపాదనకు మరిగి ఈరోజు కోట్లు ఘటిస్తూ సర్వేపల్లిని సర్వనాశనం చేస్తున్నారన్న సంగతి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. సర్వేపల్లిలో ఒక్క ఈ పంచభూతాలకు సంబంధించి ఈ వీటిలోనే కాదు, ఆ పోటీకి సంబంధించి ఏదన్నా ఒక కొత్త కంపెనీ పెట్టాలన్నా, ఆఖరాకి సర్వేపల్లికి సంబంధించి ఏదన్నా ఒక టీ షాప్ ఓపెన్ చేయాలన్నా సరే ఈయనకు కానీ ఈయన కొడుకు కానీ ఎస్ ట్యాక్స్ అని కట్టకుండా అక్కడ ఏ కార్యక్రమం కూడా చేసే పరిస్థితులు సర్వేపల్లిలో లేవు. ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఇదిగో ఈ విధంగా ఉంది అని చెప్పి ప్రజల తరపున పోరాడే నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు వివరిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పాల్సింది పోయి దానికి సమాధానం చెప్పకుండా ఆ ప్రశ్నలను దాటవేస్తూ ప్రజలను అయోమయంగా గురి చేస్తూ ఒక లిస్ట్ ఒక 4 పేపర్లు పెట్టుకొచ్చి అది ఇది అని చదివేసి ప్రజలను అయోమయంగా గురి చేస్తా ఉన్నాడు. సూటిగా గోవర్ధన్ రెడ్డి గారు ఒకటే అడిగాడు, వెంకటాచలం మండలం సంబంధించి నాగంపట్ల వారి కండ్రికలో మీరు గ్రావెల్ తవ్వకాలకు అనుమతి తీసుకున్నారు. ఆ అనుమతికి సంబంధించి మీరు తీసుకున్న అనుమతులకు సంబంధించి ఒక పేపర్ ఏదైతే ఉంటుందో, వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ లెటర్ని మీడియా ముందు పెట్టమన్నాడు. మీకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారు, మీరు ఏ విధమైన దోపిడీ చేస్తున్నారనే సంగతి ప్రజలకు తెలియజేస్తే ఆ లెటర్ తీసుకొచ్చి ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని తెలియజేస్తూ మిమ్మల్ని ఒక సూటికి ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పకుండా రకరకాల డీవియేషన్లు, మీరు జైలు నుంచి వచ్చారని చెప్పి ఇంకో డీవియేషన్ చేస్తూ డీవియేషన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు ఈ సోమిరెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, సర్వేపల్లికి సంబంధించి ఈయనతో పాటు తిరిగే చిన్న చిన్న నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసుకోవాల్సిన చిన్న చిన్న వర్కులు, ఇరిగేషన్ వర్కులు కూడా, ఆ ఇరిగేషన్ వర్కులు కూడా ఈయన వాళ్ళ పేరు చెప్పుకొని ఆ గ్రామాల్లో ఈయన చేస్తూ చాలా చిన్న చిన్న అమౌంట్లు కూడా కక్కుర్తి పడుతూ సోమిరెడ్డి సర్వేపల్లిలో నాశనానికి, సర్వేపల్లి నాశనానికి ఊరుకడుతున్నాడన్న సంగతి మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆ విషయం తెలియక ఆయనతో పాటు నడిచే ఆ ఊర్లో నడిచే నాయకులు కావచ్చు, గ్రామంలో నడిచే చిన్న చిన్న కార్యకర్తలు కావచ్చు, ఈయన చేసే దుర్మార్గాలు, దౌర్జన్యాలు తెలియక ఆయన ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివేస్తా ఉన్నారు. ఆఖరాకి వాళ్ళు చేయాల్సిన పనులన్నింటినీ కూడా ఈయనే చేసుకుంటూ వాళ్ళ పేర్లు చెప్పి చేసుకుంటూ వాళ్ళ నోట్లో మట్టి కొట్టే పరిస్థితులు కూడా ఈరోజు సర్వేపల్లి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా నువ్వు చేస్తున్న దుర్మార్గాలను కావచ్చు, నీ కొడుకు చేస్తున్నటువంటి, నీ కొడుకు కలెక్ట్ చేస్తున్నటువంటి ఎస్ ట్యాక్స్ని కావచ్చు, అన్నిటిని కూడా ప్రజల ముందు నిలబెట్టి ప్రజా కోర్టులో నిన్ను దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.